అమెరికా ఫెడరల్ రిజర్వ్ 25 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ రేట్ల కోత విధిస్తూ కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నకు చెందిన బంగారు విగ్రహాన్ని అమెరికా క్యాపిటల్ భవనం ఎదురుగా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. 12 అడుగులు ఉన్న ఈ విగ్రహంలో ట్రంప్ తన చేతిలో బిట్ కాయిన్ ను పట్టుకుని ఉన్నారు. క్రిప్టో కరెన్సీ పెట్టుబడిదారులు ఈ విగ్రహం ఏర్పాటుకు నిధులు సమకూర్చినట్లు మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. డిజిటల్ కరెన్సీ భవిష్యత్తు, ద్రవ్య విధానం, ఆర్థిక మార్కెట్లో ఫెడరల్ ప్రభుత్వ విధానాల గురించి చర్చించుకునేలా చేసేందుకే దీన్ని ఏర్పాట్లు చేశామని నిర్వాహకులు చెప్పినట్లు సమాచారం. ట్రంప్ బహిరంగంగా క్రిప్టో కరెన్సీకి మద్దతు ఇవ్వడంపై మాట్లాడుకునేలా చేస్తుందని తెలిపారు. ఈ విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. కొంతమంది దీనిపై సానుకూలంగా స్పందించగా మరికొందరు విమర్శలు చేస్తున్నారు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ 25 బేసిస్ పాయింట్ల మేర వడ్డీ కోత విధించిన సంగతి తెలిసిందే. ఏడాది తర్వాత వడ్డీ రేట్లను తగ్గించడం ఇదే తొలిసారి. ద్రవ్యోల్బణం పెరుగుతున్నప్పటికీ మందగిస్తున్న కార్మిక మార్కెట్కు మాత్రం ఊతం ఇవ్వడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాదిలో మరో 2 సార్లు వడ్డీ రేట్ల కోత ఉండవచ్చని ఫెడ్ అధికారులు సూచనప్రాయంగా తెలిపారు.